హాయ్ అండి, welcome to Sri Nika's Kitchen. మనకు కర్రీ చేసుకోవడానికి వీలు లేనప్పుడు ఒకసారి ఇలా ఈ కారపు రొట్టె ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. దీనిని నెయ్యితోని పెరుగుతోని సర్వ్ చేసుకొని ఇలా వేడి వేడిగా తింటే ఆహా ఇంకేం కావాలి అని అనిపిస్తుందండి. చేయడం కూడా చాలా ఈజీ. ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో వెంటనే చూసేద్దాం. దీనికోసం ఒక గిన్నె తీసుకొని అందులో రెండున్నర గ్లాసుల వరకు బ్రౌన్ రైస్ పిండిని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ బియ్యం పిండిని అవాయిడ్ చేయాలని బ్రౌన్ రైస్ పిండిని వాడాను. మీరు ఇంకా హెల్తీగా తినాలనుకుంటే జొన్న పిండి కానీ రాగి పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా అందులో ఒక చిటికెడంతా పసుపు వేసుకోండి. అందులో హాఫ్ టేబుల్ స్పూన్ మంచిగా క్రష్ చేసిన వాము వేసుకోండి. టూ అండ్ హాఫ్ గ్లాస్కి ఒక పిడికెడు మిరమైతే మంచిగా సరిపోతుంది. అందులో సగం వరకు ఉప్పు కూడా వేసుకోండి. టూ అండ్ హాఫ్ గ్లాసెస్ పిండికి ఒక పిడికెడు వరకు నువ్వులైతే సరిపోతాయి. ఒక పిడికెడు నువ్వులు కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా వీడియోలో చూపిస్తున్న విధంగా కింది నుంచి పై వరకు అంతా కలిసేలా మంచిగా కలుపుకోండి. మంచిగా కలుపుకున్న తర్వాత ముందుగా నానబెట్టిన పెసరపప్పు వేసుకోండి. ఒక పిడికెడు వరకు నానబెట్టుకోండి. మీరు కావాలంటే శనగపప్పు కూడా నానబెట్టుకొని వేసుకోవచ్చు. ఇంకా ఒక పిడికెడు వరకు కొత్తిమీర, రెండు రెమ్మల వరకు కరివేపాకు, ఒక పిడికెడు ఉల్లాకు సన్నగా తరిగింది వేసుకోవాలి. ఆ తర్వాత కల్వం రవ్వ తీసుకొని అందులో ధనియాలు, జీలకర్ర, ఎల్లిపాయలు మంచిగా ఇలా దంచుకోవాలి. కచ్చా పచ్చాగా దంచుకోవాలి, మరీ సన్నగా అస్సలు దంచుకోకూడదు. ఇలా కచ్చా పచ్చాగా దంచుకున్న తర్వాత ఆ పేస్ట్ కూడా ఇందులో వేసి కింది నుంచి పై వరకు ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా కలుపుకోవాలి. పిండి అంతా మంచిగా కలిసేలా కలుపుకున్న తర్వాత మాత్రమే వాటర్ యాడ్ చేసుకొని పిండి ముద్దలా చేసుకోవాలి. లేకపోతే రొట్టె అనేది ఒక దగ్గర కారంగా, ఒక దగ్గర చప్ ఉప్పగా, చప్పచప్పగా అలా వస్తుంది. అందుకని మొత్తం కలిసిన తర్వాతనే వాటర్ యాడ్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి ముద్దలా చేసుకోవాలి. ఆ తర్వాత అందులో నుంచి ఒక్కొక్క ముద్ద ఇలా రొట్టెకు సరిపోయేంత తీసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా పిసుకొని ఇలా రొట్టె చేసుకోవాలి. దీనికోసం ఒక పీట తీసుకొని దాని మీద ఇలా ఆయిల్ కవర్ ఉంటుంది కదా, దాన్ని కట్ చేసి అది వేసుకొని ఇలా రొట్టెలాగా చేసుకోవాలి. దీ కోలకి కూడా ఆయిల్ అప్లై చేయాలి, అప్పుడే కోలకి అతుక్కోకుండా ఉంటుంది. కొంచెం ఒత్తుకున్న తర్వాత చేతితోటి ఇలా మంచిగా రొట్టెలాగా అనుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోండి. రొట్టె చేయడం చాలా ఈజీ. ఇలా మీరు జొన్న రొట్టె, రాగి రొట్టె కూడా అన్ని రొట్టెలు ఇలా ఈజీగా చేసుకోవచ్చు. రొట్టె మొత్తం మంచిగా చేసుకున్న తర్వాత మధ్యలో ఇలా హోల్స్ పెట్టుకోండి, ఎందుకంటే అందులో ఆయిల్ వేసినప్పుడు మంచిగా లోపల వరకు గోలుతుంది. రొట్టె చేసుకోవడం అయిపోయిన తర్వాత పెంక పెట్టుకొని దాని మీద ఆయిల్ అప్లై చేసుకొని ముందుగా చేసిన రొట్టె ఇలా వేసుకోండి. ఆ తర్వాత రొట్టెకు చేసిన హోల్స్లో మంచిగా ఇలా ఆయిల్ వేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం వేసుకొని రొట్టె మొత్తం కూడా ఇలా ఆయిల్ వేసుకోండి. ఆ తర్వాత మూత పెట్టుకోవాలి, లేకపోతే రొట్టె అంతా ఇలా పేలిపోయినట్టు పిండి పిండిగా అనిపిస్తుంది.
ఆ తర్వాత రొట్టెను అటు ఇటు కదుపుతూ మంచిగా అన్ని సైడ్లు కాలేటట్టు కాల్చుకోవాలి. మీకు కావాలంటే ఒక సైడ్ కాల్చుకోవచ్చు, లేకపోతే ఫ్లిప్ చేసుకొని టూ సైడ్స్ కూడా ఇలా కాల్చుకోవచ్చు. ఇక్కడైతే నేను టూ సైడ్స్ కాల్చుకుంటున్నాను. ఆ తర్వాత వెనక సైడ్ కూడా లైట్గా ఆయిల్ అప్లై చేసుకొని ఒక టూ మినిట్స్ పాటు మంచిగా గోలించుకుంటే మన రొట్టె అనేది రెడీ అయిపోతుంది. ఈ రొట్టె కాల్చుకోవడం అంతా మీడియం ఫ్లేమ్ మీదనే చేసుకోండి, రొట్టె మంచిగా కాలుతుంది. ఇలాగే మొత్తం పిండిని కూడా చేసుకోవాలి. ఇది చేసుకున్న రోజు తిన్నదానికంటే నెక్స్ట్ డే తింటే ఇంకా ఎక్కువ టేస్టీగా ఉంటుంది. ఇది హెల్త్ ఇది హెల్తీ కూడా. ఇందులో మనం అన్ని లీఫీస్ యాడ్ చేసాము, ఇంకా బ్రౌన్ రైస్ పిండిని వాడాం కదా, ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనిని నెయ్యితోని పెరుగుతోటి ఇలా సర్వ్ చేసుకొని తినండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ఈసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please like, share and subscribe Srinika's Kitchen.